హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్ చూడండి, మనం ఈరోజు మంచి క్వాలిటీతోని లిక్విడ్ అనేది మీకు చూపిస్తున్నాము. చూడండి, ఈ లిక్విడ్ తాగడం వల్ల మన శరీరంలో బ్లడ్ అనేది వచ్చేస్తుంది. మనకు బలహీనత ఉన్నవాళ్ళు కంపల్సరిగా ఈ లిక్విడ్ని యూజ్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇది తాగడం వల్ల మనకు రోజుకు ఒక పూట తాగాలి. దీనివల్ల మనకి శరీరంలో రక్తం అనేది పెరుగుతుంది. మనం దీంతో పాటు ఫ్రూట్స్ కూడా తినాలి. మనకి పొప్పాయి కానీ, అరటిపండు కానీ, యాపిల్స్ కానీ, నారింజ కానీ ఇలాంటి ఫ్రూట్స్ కూడా తీసుకోవాలి. మనకి బ్లడ్ అస్సలు లేదనుకుంటేనే ఇది వాడాలి. ఎందుకంటే ఇది బ్లడ్ గురించి చాలా ఉపయోగపడుతుంది. ఇది తాగడం వల్ల మన శరీరం కూడా హెల్తీగా ఉంటుంది. మనకు రక్తం లేని వల్ల మనకు నీరసం అనేది వస్తుంది, పని అనేది చేత కాదు కదా. అందువలన మనం ఈరోజు మీకు ప్రత్యేకమైన వీడియో చూపిస్తున్నాము. చూడండి, మనం టెన్ ఎంఎల్ రోజుకు ఒక పూట తాగాలి. డైలీ ఒక గుడ్డు, చేపలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మన శరీరంలో రక్తం రావాలంటే మనము అన్నీ తినాలి. చూడండి, రాత్రిపూట ఇలా టెన్ ఎంఎల్ లిక్విడ్ని తాగాలి, మనకు బ్లడ్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. ధన్యవాదాలు.